భలే భలే ఉన్నాయి ఫ్రెండ్స్ రోడ్లు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. రోడ్డు బాగుంది, రోడ్డు పక్కన లొకేషన్ కూడా సూపర్ ఉంది, అసలు భలే ఉంది. అసలు మూడ్ ఫ్రెష్ అయిపోయింది ఫ్రెండ్స్, మంచిగా మూడ్ మొత్తం సెట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత లోకల్ లోకల్ తోలుతున్నాం కదా, కొంచెం దూరం అయితే వచ్చినాం. అసలు Forest area మొత్తం మస్తు అంటే మస్తు ఉంది ఏరియా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఏరియాలు ఉంటాయి, మీరు వెళ్తూనే ఉంటారేమో. మారేడుమల్లి వెళ్ళినా కూడా ఇట్లనే ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం ఫారెస్ట్ ఏరియాలు అంటే ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్, మంచిగా సూపర్గా ఉంటాయి. అసలు ఇల్లులే ఉండవు అటు సైడ్ అటు సైడ్ అసలు ఇల్లులే ఉండవు, మొత్తం చెట్లే. సెంటర్లు వస్తాయి, చిన్న చిన్న సెంటర్లు వస్తాయి, అక్కడే మాత్రమే ఇల్లులు ఉంటాయి. మిగతా చోట్ల అసలు ఇల్లులు అనేవి అసలు ఉండవు. మొత్తం ఇక్కడ బండి ఆపినా ఆగిపోయినా కూడా ప్రాబ్లమే. మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలకు ఒక ఆటో వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వాడు కట్టించిండు మనకి, అట్లుంటుంది ఆటో వాళ్ళు. ప్రతి ఒక్కడు మనల్ని ఆడుకుందామని చూస్తారు, వాళ్ళకి తెలియదు మనం ఎవరో. వాళ్ళ బాపు మనం బాపు, వాడు తురుమంటే మనం తోపు తురుము.